ఇవాల్టి నుంచి Telangana లో కొత్త వైన్ షాపులు మొదలవుతాయి. మొత్తం కొత్త సరుకు దిగుతుంది. పైగా సర్పంచ్ ఎన్నికలు. ఇంకేముంది, షాప్ ఓనర్లకు లక్కే లక్కు. ఎన్నికల పుణ్యమా అని బోని అదిరిపోతుంది. అదీగాక ఈ రెండేళ్లలో మరికొన్ని ఎలక్షన్స్, సమ్మక్క సారలమ్మ జాతర, ఇలా బ్యాక్ టు బ్యాక్ డిమాండ్ ఉండటంతో కౌంటర్ మీద లచ్చింతల్లి తాండవమాడటం గ్యారంటీ అంటున్నారు.
2025-2027 పాలసీ ప్రకారం ఇవాటి నుంచి కొత్త వైన్ షాపులు ఓపెన్ అయ్యాయి. వాటికి ప్రారంభంలోనే పంచాయతీ కిక్కు దొరికింది. ఎన్నికల పుణ్యమా అని ఓపెనింగ్ బోనీ అదిరిపోతుందనే మాటలు వినిపిస్తున్నాయి. ఇదే మద్యం పాలసీలో అంటే మరో ఏడాది కాలంలో మున్సిపాలిటీ, పరిషత్ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. ఆ టైంలో డిమాండ్ పీక్స్లో ఉంటుంది. ఈ మధ్యనే సమ్మక్క సారలమ్మ జాతర కూడా ఉంది. ఆ టైంలోనూ సేల్స్ ఆకాశ మార్గం పడతాయి. ఈ లెక్కన చూసుకుంటే ఈసారి వైన్స్ పెట్టిన వాళ్ల గల్లా పెట్టెలో లచ్చింతల్లి తాండవం ఆడటం పక్కా. దుకాణాలు దక్కించుకున్న వారంతా ఈసారి లక్కుతోక తొక్కినట్లే అని జనం అనుకుంటున్నారు. కొత్త మద్యం షాపులన్నీ కొత్త సరుకు దించేందుకు రెడీ అయ్యాయి. ఎన్నికలు ఉండడంతో స్టాక్ భారీగా తెప్పించే ప్రయత్నంలో ఉన్నారు. ఈ నెల 17వ తేదీ వరకు 3 విడతల్లో పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. అంటే కొత్త వైన్ షాపులు ప్రారంభమైన నాటి నుంచి 20 రోజులు లిక్కర్ సేల్స్ బీభత్సంగా ఉంటాయన్నమాట. ఆ తర్వాత జనవరి 28 నుంచి 31 వరకు 4 రోజుల పాటు సమ్మక్క సారలమ్మ జాతర. ఆ సమయంలో అమ్మకాలు విపరీతంగా ఉంటాయి. తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు కూడా ఈ ఏడాదిలోపే ఉండే అవకాశం ఉంది. ఇలా వరుస ఎన్నికలతో పాటు మహాజాతర ఉండడంతో ఈసారి మద్యం షాపులు దక్కించుకున్న వారి పంట పండినట్లే అని జనం అంటున్నారు.